ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి క్రీస్తు పేరిట బెరక చర్చ్ తరపు నుండి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్ప దేవుడు. మనుషులకు ఏది అసాధ్యమో దేవుడు దాన్ని సాధ్యపరుస్తాడు. అంతేకాదు, నీవున్న ప్రతి పరిస్థితి ఆయనకి తెలుసు. చూడండి, కీర్తనల గ్రంథం 113:6 నుండి చదువుతున్నాను చూడండి. ఆయన భూమి ఆకాశములను వంగి చూడను అనుగ్రహించుచున్నాడు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది మనకి అసాధ్యమో దేవుడు దాన్ని సాధ్యపరచగలిగినటువంటి గొప్ప దేవుడు. గమనించండి, ఆయన బీదలను దరిద్రులను పెంట కుప్పలపై నుండి లేపి ప్రధానులతో అధికారులతో కూర్చోబెట్టగలిగినటువంటి సమర్థుడు. నిజమే, ఒకప్పుడు మన స్థితి దేవుణ్ణి ఎరగకముందు దీనస్థితిలో ఉండొచ్చు, దరిద్రమైన స్థితిలో ఉండొచ్చు. కానీ ఈరోజు దేవుడిని ఎరిగిన తర్వాత దేవుడు మనకు ఉన్నతమైన స్థానం ఇచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి ఘనత అనేక మందికి వెలుగుగా దేవుడిని మనల్ని చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు, సంతులేని దానికి, పిల్లలు లేని తల్లికి, పిల్లలు లేని వానికి ఆయన కుమారుల సంతోషము. అనగా ఏదైతే మనిషికి అసాధ్యమో దేవుడు దాన్ని సాధ్యపరుస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రతి సమస్య గురించి నువ్వు దిగులు పడద్దు. ఆయన మీద భారం వేద్దాం. దేవుడు తగిన సమయంలో ఆయన మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. ఒక్కసారి ఆయన చిత్తానికి, ఆయనకు మనం లోబడ్డామా, దేవుడే మనల్ని సమస్త విషయాల్లో ముందుకు తీసుకొని పోతాడు. అటువంటి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీవే మాకు ఏది అసాధ్యమో దాన్ని నువ్వు సాధ్యపరచగలిగిన దేవుడు. మా క్లిష్ట పరిస్థితిలో ఇంకా మాకెవ్వరూ సహాయం చేయరు అనుకున్నటువంటి స్థితిలో నీవే మాకు తోడుగా ఉండి మమ్మల్ని ప్రభువా ఆయన ఉన్నత స్థితికి తీసుకొచ్చేటువంటి మా గొప్ప దేవుడు అయ్యేందుకు నీకు వందనాలు. ఇప్పటికే మా లైఫ్లో ఎన్నో మేళ్లు చేశావు, ఎన్నో అసాధ్యమైనటువంటి వాటిని సాధ్యం చేశావు. నీ కృపకై వందనాలు, నీ దయకై వందనాలు. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారు ఏ అవసరాల్లో ఉన్నారో, ఏ చిక్కుల్లో ఉన్నారో యేసయ్య నామంలో వారికి విడుదల దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధులను ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్. Thank you.